హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. శనివారం రోజే పూజ గదిని అంతా శుభ్రం చేసుకొని ఇల్లు వాకిలన్నీ కడిగేసుకున్నాను. తర్వాత దీపం పెట్టేసుకొని ఇంక బయలుదేరుదామని ఇంకా స్వామివారికి దీపం పెడుతున్నాను. మరుమం, దవణం వీటన్నిటితో స్వామివారిని పూజిస్తే ఇలా ముఖ్యమైన రోజుల్లో చాలా మంచిదంట. తర్వాత ఏమో పూలు కాస్ట్ కూడా చాలా పెరిగింది కదా, ఎందుకంటే ఈ పండుగల్లో ఎక్కువ పూలు రేట్లు ఉంటాయి. అంటే మా షాప్ పక్కనే పూల షాపులు అవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి మాకు పూలు కొంచెం మంచి పర్వదినాల్లో అయినా కూడా మనకి ఒక మోస్తారుగా ఇస్తూ ఉంటారు. అందులో మర్మం దొరకడం అనేది చాలా కష్టం అండి. ఎప్పుడైనా వచ్చినప్పుడు ముందుగా తీసి పెట్టుకుంటూ ఉంటాము. తర్వాత మా వారు నేను గుడికి బయలుదేరుతున్నాం. ఈరోజు గ్రామదేవతని గుడికి వెళ్తే చాలా మంచిది. తర్వాత ఏమో స్వామి అమ్మవారికి ఇక్కడ పల్లకి సేవ అవన్నీ కూడా జరిగాయి. చూడండి, అమ్మవారికి పల్లకి సేవ చేసి అక్కడ పెట్టారు. తర్వాత అమ్మవారి దర్శనం. ఇక్కడ ఏం కోరుకున్నా సరే బాగా ఏమైనా వెంటనే తీరిపోతాయండి. ఇక్కడ ప్రసాదంగా అంబలి, పొంగలి, పులిహార ఇవన్నీ కూడా గుడిలో ఇచ్చారు. తర్వాత ఇంకా తినేసి ఇంక బయలుదేరుతున్నాము. బయలుదేరేటప్పుడు ఇంకొక అమ్మవారు అక్కడ ఉంటారనమాట. ఆ అమ్మవారి కాడ కూడా పోయేసి దర్శనం చేసుకున్నాం. అమ్మవార్లు ఈరోజు ఉగాది రోజు ఎక్కువ అమ్మవార్లకి, గ్రామదేవతలకి పూజ చేస్తే చాలా మంచిది. మేము ఏది ముందు ఏదన్నా కార్యం నిలపాల ఏమైనా చేయాలన్నా కూడా గ్రామదేవత కాడికి వచ్చి ఇవన్నీ కూడా చెప్పుకొని బయలుదేరుతాము. ఎందుకంటే మనం పూజించే అమ్మవారికి మన ఊరికంతా కూడా గ్రామదేవత కదా, మనం ఏం కోరుకున్నా సరే వెంటనే తీరుస్తుంది. మనం ఏదన్నా పని తలపెట్టాలన్నా కూడా అమ్మవారికి చెప్పుకొని ఆ పని చేస్తే తిరుగుండదండి. అలాగా మాకు జరిగింది కాబట్టి చెప్తున్నాను. గ్రామదేవతకి ప్రతిసారి కూడా పోయేసి పూజ చేసుకురావాలి. ఇక్కడ స్వామివారు ఉంటారు. చాలా మహిమగల స్వామివారండి.
అమ్మవారికి దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరుతున్నాం. ఈ ఉగాదికి మా ఊర్ల దగ్గర ప్రతి దగ్గర అన్నదానం అవన్నీ కూడా చేస్తున్నారు. ఈసారి అయితే చాలా భారీ ఎత్తున చేస్తున్నారు. దర్శనం అయితే భలే జరిగిందండి. అమ్మవారి దర్శనం, పోలేరవ్వ దర్శనం కూడా బాగా జరిగింది. ముందు వైపు పోలేరవ్వ ఉంటుంది, వెనక వైపు అంటే పోలేరవ్వకి దర్శనం చేసుకొని తాళమ్మ దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ అమ్మవారి పేరు తాళమ్మ, తాళమ్మ అమ్మవారు. చూడండి, పోలేరవ్వకి పూజలు బాగా చేశారు ఈరోజు. ఇంకా మధ్యాహ్నం అందరూ కూడా భక్తులు అన్నదానం అవన్నీ జరుగుతూ ఉండేసరికి అందరూ వస్తున్నారు. ఇంకా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వేడివేడిగా అన్నం వండుకొని చికెన్ ఫ్రై చేసి చేపల కూర చేశాను. ఈరోజు ఇంకా మా వాళ్ళకి పెట్టేసి ఇంకా నేను కూడా తింటూ ఉన్నాను. చికెన్ ఫ్రై అయితే సూపర్గా వచ్చిందండి, చేపల కర్రీ కూడాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అమ్మవారి దర్శనం మనందరికీ కూడా చాలా బాగా మనం ఏం కోరుకున్నా సరే జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.